ఒక ప్రయాణంలో నేను ఉన్నాను. ఆ ప్రయాణంలో నేను ఏ ప్రయాణంలో అయితే ఉన్నానో, దేనినైతే డ్రైవ్ చేస్తూ ఉన్నానో ఆ దాని మీద మాత్రమే నా ఫోకస్ ఉండాలి. అలా కాకుండా మధ్యలోకి వేరే విషయాలు వచ్చినప్పుడు నా మైండ్ డైవర్ట్ అయిపోతుంది, నా ఆలోచన మారిపోతుంది, నా మాట తీరు, ప్రవర్తన మారిపోతుంది. నా ఫోకస్లో కొద్దిగా పర్సెంటేజ్ మాత్రమే నేను రోడ్డు మీద పెట్టి మిగతా పర్సెంటేజ్, మిగతా ఆలోచనలు వేరే దాని మీద పెట్టడం వలన ఏమైపోయే అవకాశం ఉంది, ఏమయ్యింది, యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉండేది, నష్టపోయే అవకాశం ఉండేది. అది ఎలాగైనా జరిగి ఉండొచ్చు. అది వెహికల్ డ్యామేజా, లేకపోతే మాకు దెబ్బలు తగిలేయా, లేకపోతే ఇంకొకట, ఇంకొకట, కానీ ఏదో ఖచ్చితంగా నష్టమైతే జరుగుతుంది. ఒకటి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఒక చిన్న ప్రయాణంలోనే మన జీవితంలో ఫిజికల్ డ్యామేజ్ జరుగుతూ ఉన్నప్పుడు మన ఆత్మీయ ప్రయాణంలో, ఆత్మీయ జీవితంలో మన ఫోకస్ క్రీస్తు వారి మీద కాకుండా ఎవరి మీదైతే మనము దృష్టి పెట్టి, ఎవరినైతే విశ్వసించి మనము క్రైస్తవ్యంలోకి వచ్చామో, మన ఫోకస్ ఆయన మీద కాకుండా మిగతా విషయాల మీద పెట్టి మనము జీవించే ప్రయత్నం చేస్తే, మన ఆలోచనలను షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తే, మన ప్రవర్తనను షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తే ఇప్పుడు బాగానే ఉండొచ్చేమో, ప్రయాణిస్తున్నంతసేపు బాగానే ఉండొచ్చేమో, కానీ సడన్గా ఆగిపోవాల్సి వచ్చినప్పుడు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. తప్పు తెలుసుకునే లోపల, గ్రహించే లోపల డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది కదండి. అవునంటారా కాదంటారా? ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మన ఫోకస్, మన గురి, మన ఆత్మీయ ప్రయాణము, ఆత్మీయ జీవితంలో ఏ విధంగా మనం ఉండాలి, ఏ విధంగా మన ప్రయాణాన్ని కొనసాగించాలి అన్నది చాలా ప్రాముఖ్యమైనది.